Hi friends, today's update. Viswambhara సెట్స్లో చిరంజీవి రిలీజ్ డేట్ కూడా ప్రకటించారు. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న latest movie Viswambhara. Tollywood talented director Vassishta తెరకెక్కిస్తున్న ఈ సినిమాను యూవీ క్రియేషన్స్ సంస్థ నిర్మిస్తుంది. దాదాపు నూట యాభై కోట్ల భారీ బడ్జెట్తో సోషియో ఫ్యాంటసీ ఎలిమెంట్స్తో రానున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇటీవలే విడుదలైన టైటిల్ వీడియో ఆ అంచనాలను మరింత పెంచేసింది. దీంతో ఈ సినిమా గురించి వినిపిస్తున్న చిన్న న్యూస్ అయినా క్షణాల్లో వైరల్ అవుతుంది. ఇక తాజాగా ఈ సినిమా నుండి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు మేకర్స్. అదేంటంటే ఫిబ్రవరి రెండు నుంచి విశ్వంభర సెట్స్లో అడుగుపెట్టనున్నారు మెగాస్టార్ చిరంజీవి. ఇటీవలే మొదలైన యాక్షన్ షా పార్ట్ షూట్లో పాల్గొనున్నారు. ఇదే విషయాన్ని తెలియజేస్తూ కొత్త పోస్టర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఈ ఫోటోలో మెగాస్టార్ షాడో ఇమేజ్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. ఆ పోస్టర్కి when myth collide legends rise అనే క్యాప్షన్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ కొత్త పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కొత్త పోస్టర్తో పాటు విశ్వంభర సినిమా రిలీజ్ డేట్ కూడా ప్రకటించేశారు మేకర్స్. భారీ అంచనాల మధ్య వస్తున్న ఈ సినిమాను రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు ప్రకటించారు. దీంతో మెగా ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక విశ్వంభర సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో చిరు సరసన మృణాల్ ఠాకూర్, అనుష్క, హనీ రోజ్ నటిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయంపై అధికారిక ప్రకటన రాలేదు. ఇక ఈ సినిమాకి ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. టాలీవుడ్లో దాదాపు నాలుగు దశాబ్దాలుగా హవాను చూపిస్తూ నెంబర్ వన్ హీరోగా దూసుకుపోతూనే ఉన్నారు senior star hero megastar Chiranjeevi. మధ్యలో కాస్త గ్యాప్ ఇచ్చినా ఆ తర్వాత రీ ఎంట్రీలో వరుస సినిమాలతో సత్తా చాటుకున్నారు. ఇలా ఈ మధ్యకాలంలోనే చిరంజీవి ఎన్నో చిత్రాలతో ప్రేక్షకుల్ని అలరించారు. గత ఏడాది కూడా రెండు చిత్రాలను చేశారు. భోలాశంకర్ డిజాస్టర్తో డీలా పడిన చిరంజీవి ఇప్పుడు తన నూట యాభైవ సినిమాగా విశ్వంభరను చేస్తున్నాడు. దీన్ని బింబిసారా ఫేమ్ మల్లాడి వశిష్ఠ రూపొందిస్తున్నారు. హై రేంజ్ విజువల్స్తో రాబోతున్న విశ్వంభర మూవీకి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ కొద్ది రోజుల క్రితమే ప్రారంభమయ్యింది. ఇందులో ఓ యాక్షన్ సీక్వెన్స్లో షూట్ చేశారు. ఆ తర్వాత కూడా భీమవరంలో కొన్ని సన్నివేశాలను చిత్రీకరించారు. ఇక ఈ రోజు నుంచి కొత్త షెడ్యూల్ ప్రారంభించగా ఇందులో మెగాస్టార్ చిరంజీవి పాల్గొన్నట్లు చిత్ర యూనిట్ తెలిపింది. డిఫరెంట్ కాన్సెప్ట్లతో రాబోతున్న విశ్వంభర సినిమాను పాన్ పాన్ ఇండియా రేంజ్లో పలు భాషల్లో తెరకెక్కించబోతున్నారు. దీంతో దీనిపై దేశవ్యాప్తంగా హైప్ ఏర్పడింది. అదే సమయంలో ఈ సినిమా రిలీజ్ వచ్చే ఏడాది సంక్రాంతి సీజన్లో ఉంటుందని చిత్ర యూనిట్ గతంలోనే తెలిపింది. అందుకు తగ్గట్లుగానే తాజాగా ఈ మూవీ రిలీజ్ డేటును చిత్ర యూనిట్ అనౌన్స్ చేసింది. క్రేజీ కాంబినేషన్లో రూపొందుతున్న విశ్వంభర మూవీ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన రిలీజ్ చేస్తున్నట్లు చిత్ర యూనిట్ తాజాగా ప్రకటించింది. ఈ మేరకు ఓ పోస్టర్ను కూడా విడుదల చేసింది. ఇక రీ ఎంట్రీలో ఆయన చేసిన Khaidi number one fifty, Waltair Veerayya సంక్రాంతికి వచ్చి సక్సెస్ అయ్యాయి. ఈ సెంటిమెంట్ ప్రకారం విశ్వంభర కూడా హిట్ అవుతుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఇదిలా ఉండగా మెగాస్టార్ chiranjeevi vassishta కలిసి చేస్తున్న విశ్వంభర మూవీని యువి క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.